Welcome to NH News Daily. ఈరోజు కనుక మనం ప్రధాన వార్తల్లో కనుక చూసుకుంటే, మనం ముఖ్యంగా ప్రతిరోజు ఈనాడు, వెలుగు మరియు నమస్తే తెలంగాణ మూడు ప్రముఖ పత్రికల నుంచి మనం వార్తలు చూస్తున్నాం. సో ఈరోజు ఈనాడులో కనుక మనం ప్రముఖ వార్తలు కనుక చూస్తే, వాళ్ళు జైల్లో పెడితే మేము నీళ్ళిస్తున్నాం, గిరిజనులను సాగునందిస్తున్న ఘనత మా ప్రభుత్వానిదే, నాడు వరివేస్తే ఉరి అన్నారు, మేము సన్నబియ్యంతో పేదల కడుపు నింపుతున్నాం, 100 రోజుల్లో అచ్చంపేట నియోజకవర్గంలోని అందరికీ సోలార్ పంపులు, ఇందిరా సౌర్ గిరిజన వికాసం ప్రారంభోత్సవ సభలో సీఎం రేవంత్ రెడ్డి. చూద్దాం. పోడు భూముల కోసం పోరాటం చేసిన గిరిజనులు జైల్లో పెట్టిన చరిత్ర గత ప్రభుత్వానిదైతే, ఆ భూముల్లో బోర్లు వేసి సౌర విద్యుత్తు సాగునీరు అందిస్తున్న ఘనత తమ ప్రభుత్వానిదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు. వరి వేస్తే ఉరి అని గత సర్కారు అంటే, అదే రైతన్న సన్నధాన్యం పండించేలా చేసి పేదలకు సన్నబియ్యం పంపిణీ చేస్తూ కడుపు నింపుతున్నామన్నారు. సోమవారం నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ మండలం మాచారంలో ఇందిరా సౌర గిరిజన వికాసం పథకాన్ని ఆయన ప్రారంభించారు. అనంతరం మాచారంలో జలంధర్ అనే గ్రామస్తులు నిర్మించిన, చూడండి, నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారు గిరిజనుల కోసం వాళ్ళ యొక్క వ్యవసాయం, పోడు భూమి వ్యవసాయం అభివృద్ధి కోసం నిన్న ఒక పథకాన్ని అయితే ప్రారంభించారు. ఇది దానికి సంబంధించిన వార్త. తర్వాత చూస్తే ఆదివాస గిరిజనులందరికీ ఇందిరమ్మ గృహాలు, నల్లమల్ల డిక్లరేషన్ ప్రకటించిన సీఎం. సో దాంతోపాటు ఆదివాసీ గిరిజనులందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని అక్కడ సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇవ్వడం జరిగింది. ఇంకా చూస్తే కష్టాలకు వారధి, ఏళ్ల తరబడి కొనసాగుతున్న రైల్వే ఓవర్ బ్రిడ్జ్ల నిర్మాణ పనులు, ట్రాఫిక్ ఇబ్బందులతో ప్రజల అవస్థలు. రాష్ట్రంలోని వివిధ జిల్లాల్లో రైల్వే గేట్ల వద్ద చేపట్టిన రైల్వే పై వంతెన నిర్మాణ పనులు. ఇది ఎక్కడంటే మనకు <clears throat> ఎక్కడ జరుగుతుంది ఇది? ఆదిలాబాద్లో ఒక రైల్వే వంతెన నిర్మిస్తూ ఉంటే సో అది చాలా రోజులు అక్కడ పని పూర్తి కావడం లేదని, నిజామాబాద్ నగరం హైదరాబాద్ మార్గంలో 93 కోట్ల కేంద్ర రాష్ట్ర వాటా నిధులతో 3 ఏళ్ల కిందట ప్రారంభించిన రైల్వే పై వంతెన పనులు నత్తనడకన తలపిస్తున్నాయి. ఇప్పటికే 2 సార్లు గడువు పొడిగించిన ఈ నెలతో రెండో గడువు కూడా ముగియనుంది. పట్టాలపై రైల్వే విభాగం చేపట్టాల్సిన పనులతో పాటు వంతెన పిల్లలపై స్లాబ్ వేయాలి. సో అక్కడ డిలే అవుతుంది. సో దానితో ట్రాఫిక్ ఇబ్బంది అయి అక్కడ లోకల్ వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుందన్న వార్త వచ్చింది. ఇంకా ముఖ్యమైన వార్త చూసుకుంటే కీలక సమాచారం శత్రు దేశానికి. చూడండి, గూఢచారం ఆరోపణలపై అదుపులో 12 మంది, ఎక్కువగా పంజాబ్ వారే, ఇద్దరు మహిళలు కూడా.
చూద్దాం. పహల్గామ్ ఉగ్రదాడి ఆపరేషన్ సింధూర్ తర్వాత దేశంలో పాకిస్తాన్ గూఢచారి ఆనవాళ్లు విరిగా బయటపడుతున్నాయి. ముఖ్యంగా ఉత్తరాఖండ్లో పాక్ నిఘా సంస్థ కోసం పలువురు పనిచేస్తున్నట్లు వెలుగులోకి వచ్చింది. సెక్యూరిటీ గార్డ్, విద్యార్థి, వ్యాపారి, యూట్యూబర్ వంటి వారు దాయాద దేశానికి స్పందించే వ్యవహారాల్లో ఆరితేరినట్లు గుర్తించిన దర్యాప్తు అధికారులు పాక్ గూఢచార్య నెట్వర్క్పై ఉక్కుపాదం మోపుతున్నారు. గడిచిన 2 వారాల్లో ఇందులో భాగస్వామ్యం ఉన్న 12 మందిని పంజాబ్ నుంచి 6, హర్యానా నుంచి 5, ఉత్తరప్రదేశ్ నుంచి ఒకరిని అరెస్ట్ చేశారు. సో శత్రు దేశానికి ఇక్కడే అంటే యూట్యూబ్ నుంచి కావచ్చు, యూట్యూబ్ క్రియేట్ చేసుకొని తర్వాత ఇక్కడ చూడండి, పహల్గామా సందర్శించిన జ్యోతి మల్హోత్రా. సో ఈమె గురించి చాలా వార్తల్లో వస్తుంది. జ్యోతి మల్హోత్రా ఈమె ఒక ట్రావెలర్ అని, ఒక యూట్యూబర్ అని, తర్వాత అన్ని దర్శనీయ ప్రదేశాలు అన్నీ విజిట్ చేస్తూ వీడియోలు తీస్తూ మన యొక్క ఇక్కడ సీక్రెట్స్ అన్నీ పాకిస్తాన్కు చేరవేసిందని చెప్పేసి దర్యాప్తు సంస్థ ఈమెను దర్యాప్తు సంస్థ వాళ్ళు ఇక్కడ వీళ్ళు ఇన్వెస్టిగేషన్లో తేలడం జరిగింది. నెక్స్ట్ చూస్తే విద్యార్థులు లేరు, అధ్యాపకులు రారు. ఎంబీఏ, ఎంసీఏ, బీఈడి, ఫార్మసీ కళాశాలలో దుస్థితి, రాష్ట్ర ఉన్నత విద్యామండలి తనిఖీల్లో వెలుగులోకి. చూద్దాం. సో ఇది మనకు ఈనాడులోని ముఖ్యమైన వార్తలను చెప్పుకోవచ్చు. ఇంకోటి నేను చెప్పిన విధంగానే కేరళ కంటే ముందే ఈశాన్యానికి నైరుతి ఋతుపవనాల గమనంపై నిపుణుల అంచనా. నేడు రేపు ఓ మోస్తారు వర్షాలు. సో బంగాళాఖాతంలో కలిసి అత్యంత అనుకూలంగా ఉండటంతో నైరుతి ఋతుపవనాలు కేరళ కంటే ముందుగానే ఈశాన్య రాష్ట్రాలకు తాకుతాయని అంచనా వేస్తున్నారు. ఈ నెల 27 నాటికి కేరళలోకి ప్రవేశిస్తాయని భారత వాతావరణ విభాగం IMD ప్రకటించింది. సో రైతులు జాగ్రత్తగా ఉండాలి. ఈ నెల 27 వరకే మనకు కేరళను నైరుతి ఋతుపవనాలు తాకే అవకాశం ఉంది కాబట్టి సో ఈరోజు రేపు కూడా ఒక మోస్తారు వర్షాలు పడే అవకాశం ఉందని మనకు ఈనాడులో ప్రధాన వార్తగా ఉంది. తర్వాత మనం ఇంకా రిమైనింగ్ పేపర్స్ కనుక చూస్తే ఇంకొక పత్రిక వెలుగు నుంచి కనుక మనం చూసినట్లయితే అక్రమ సొమ్ముతో సోషల్ మీడియాలో విషయం చిమ్ముతున్నారు, అలాంటి సన్నాసులతో పట్టించుకోను, ప్రజల సంక్షేమం మాకు ముఖ్యం, సీఎం రేవంత్. తర్వాత కాళేశ్వర కమిషన్ గడువు మళ్లీ పొడిగింపు, 2 నెలలు పెంచుతూ ప్రభుత్వం ఉత్తర్వులు. వారంలో రిపోర్టు వచ్చే ఛాన్స్ ఉండగా ఇంతలోనే గడువు పెంపు. ఇప్పటికే 109 మంది ఆఫీసర్లు, వ్యక్తులను స్టేట్మెంట్ రికార్డ్, ఇంకా ఎవరిని విచారిస్తారన్న దానిపై ఊహాగానాలు. సో కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో అవకతవకలు, తర్వాత ఆ క్వాలిటీ లేకుండా నిర్మాణం జరిగిందని దానిపైన కమిషన్ దర్యాప్తు నడుస్తూ ఉంది. సో ఈ వారం రోజుల్లే ఆ యొక్క కమిషన్ నివేదిక ఇవ్వాల్సి ఉండగా మళ్ళీ 2 నెలలు దాన్ని పొడిగించడం జరిగింది. సో ఇందులో ఊహాగానాలు ఏంటి అని అంటే ఇంకా కూడా ఇప్పుడు ఓన్లీ అధికారులను మాత్రమే ఇక్కడ ఇన్వెస్టిగేషన్ అంటే వారిని దర్యాప్తు చేయడం జరిగింది. అధికారుల నుంచి మాత్రమే సమాచారం తీసుకున్నారు. సో గత ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు కూడా మరొకసారి వాళ్ళని కూడా ఇక్కడ దర్యాప్తు సంస్థ విచారించే అవకాశం ఉందని ఇక్కడ వార్తలు కూడా తెలుస్తున్నాయి. పాత బస్తీలో అగ్ని ప్రమాదానికి కారణం ఏంటి? షార్ట్ సర్క్యూట్ అంటున్న ఫైర్ సేఫ్టీ డిపార్ట్మెంట్, కాదంటున్న విద్యుత్ శాఖ, ఎటు తేల్చిన అధికారులు, కొనసాగుతున్న పోలీసుల దర్యాప్తు, 48 గంటలు గడిచినా నో క్లారిటీ. సో నిన్న జరిగిన అగ్ని ప్రమాదంలో ప్రాథమికంగా వాళ్ళు షార్ట్ సర్క్యూట్ అని నిర్ధారించినప్పటికీ సో దానికి ముఖ్యమైన సరి అయిన కారణం ఏంటిదనేది ఇంకా తేలి రాలేదు. సో దాని గురించి నడుస్తుంది. నెక్స్ట్ భూభారతికి ఫిర్యాదుల వెల్లువ. 4 పైలట్ మండలంలో 12,000కు పైగా అప్లికేషన్లు, పట్టదారు పాస్ పుస్తకాల్లో కరెక్షన్ కోసమే అత్యధికం. జూన్ 2 తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా సదస్సులు, లక్షల్లో దరఖాస్తులు వస్తాయని అంచనాలు, వేగంగా పరిష్కరించకపోతే భవిష్యత్తులోనూ తిప్పలే. సో భూభారతి చట్టం అమలులో భాగంగా భూ సంస్కరణ పరిష్కారం కోసం నిర్వహిస్తున్న రెవెన్యూ సదస్సు రైతులు పోటెత్తుతున్నాయి. సో 2 నుంచి మనకు ఈ యొక్క ఈ మన భూభారతి చట్టం అన్నది అన్ని మండలాల్లో తర్వాత అన్ని జిల్లాల్లో స్టార్ట్ అవుతుంది. దాని గురించి సంబంధించిన వార్త. ఇంకా చూస్తే టిఫిన్ బాక్స్ బాంబులు పేలులకు కుట్ర, ఆన్లైన్ టిఫిన్ బాక్సులు, వైర్లు, remotes order, ammonium sulphur, ammonium కొనుగోలు, హైదరాబాద్ 3 రోజుల పాటు మకం వేసిన 6 ఐసిస్ అనుమానిత టెర్రరిస్టులు, బోయిగూడలో 3 రోజుల మీటింగ్. సో ఇక్కడ మనం చూసినట్టుంటే టిఫిన్ బాక్స్ తోటి ఇక్కడ ఉగ్రవాదులు సో బాంబు పేలులకు కుట్ర పన్నినట్టు ఇక్కడ ఇంటెలిజెన్స్ వారు ఛేదించడం జరిగింది. దాని గురించి వార్త. హైదరాబాద్లో పేలుళ్ల కుట్ర పన్నిన కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఈ కేసులో పట్టుబడ్డ ఏపీ విజయనగరానికి చెందిన సీరా ఉజ్ ఉర్ రెహమాన్, హైదరాబాద్ బోయిగూడకు చెందిన సయ్యద్ సమీర్ నగరంలో భారీ పేలుళ్లకు ప్లాన్ చేసినట్లు తెలిసింది. ఇందుకోసం బోయిగూడలో 3 రోజుల సమావేశం నిర్మించినట్లు సమాచారం. సో బాంబుల తయారీ కోసం టిఫిన్ బాక్సులు, వైర్లు, రిమోట్ సేల్స్ ఆన్లైన్లో ఆర్డర్ చేసినట్లు ఏపీ పోలీసులు దర్యాప్తు వెల్లడైంది. సో ఇక్కడ ఈ ఉగ్రవాదులు ఆన్లైన్లోనే వాటికి సంబంధించిన ఈ బాంబు పేలుళ్లకు సంబంధించిన అన్ని ఆర్డర్ పెట్టుకొని పెద్ద కుట్రకు ఇక్కడ ప్లాన్ చేశారని ఇక్కడ దర్యాప్తులో బయటపడింది. సో డీహైడ్రేషన్తోనే కిడ్నీ రాళ్ళు, రాష్ట్రంలో వేసవి ప్రారంభం నుంచి పెరిగిన కేసుల సంఖ్య, మార్చి ఏప్రిల్లో రెట్టింపు, గాంధీ ఉస్మానియా నిమ్స్కు క్యూ కడుతున్న బాధితులు. ఇది మనకు ఇక చివరిగా namasthe telangana పత్రికలో వచ్చిన వార్తలు కనుక చూస్తే, తప్పుడు కేసులు పెడితే తిప్పలే, కట్టు తప్పిన పోలీసులపై బీఆర్ఎస్ ఉల్టా కేసులు. చూడం ఏమిచ్చారంటే, రాజకీయ ఒత్తిడిలో బీఆర్ఎస్ శ్రేణులపై పోలీసులు తప్పుడు కేసులు, వేధింపులు, 7 ఏళ్లలోపు శిక్ష పడే కేసులను కొందరు అత్యుత్సాహం, అక్రమంగా అరెస్టులు, కోర్టు తీర్పును ఉల్లంఘిస్తూ ఇష్టారాజ్యం, టార్గెట్ చేసి తప్పుడు సెక్షన్లు బనాయింపు, కార్యకర్తలకు అండగా బీఆర్ఎస్ లీగల్ సెల్, ఐఓ మొదలు డీజీపీ వరకు నోటీసులు, రాజకీయ దురుద్దేశంతో అక్రమ కేసులు పెడుతున్న పోలీసులపై న్యాయ పోరాటం, సామాన్యుడికైనా కాకిలకైనా ఒకే చట్టం, అనేక సందర్భాల్లో న్యాయస్థానాల తీర్పు. సో ఇక్కడ అక్రమంగా కేసులు పెడుతున్నారని చెప్పేసి ఇక్కడ బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ సో ఇక్కడ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. చూడండి, సామాన్యులకి కాదు చట్టాన్ని అమలు చేసే పోలీసులకైనా చివరి వరకు చట్టాన్ని చేసే ప్రజాప్రతినిధులకైనా ఒకే చట్టం అని ఇక్కడ చెప్పడం జరిగింది. తర్వాత బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కార్యకర్తలకు లీగల్ సెల్ ఏర్పాటు చేసి వాళ్ళకు న్యాయంగా అండగా మేము ఉంటామని హామీ ఇస్తూ వాళ్ళు లీగల్ సెల్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. జాన్సన్ నాయక్పై కేసు, 2023లో బీఆర్ఎస్ నేతను అడ్డుకొని కాంగ్రెస్ దౌర్జన్యం, జాన్సన్కే ఉల్టా నోటీసు జారీ చేసిన ఉట్నూర్ పోలీసులు. చూద్దాం ఇంకా ఆర్తనాదాలు చూద్దాం. ఏంటి ఇక్కడ అందాల ఓకే, అందాల పోటీలేనా ఆర్తనాదాలు పట్టవా, నీళ్లు లేని ఫైర్ బ్రిగేడ్లు, ఆక్సిజన్ లేని అంబులెన్సుల, ఇంత నిర్లక్ష్యమైతే ప్రజలకు నిత్యం ప్రమాదమే, సకాలంలో సాయం అందితే ప్రాణ నష్టం తగ్గి ఉండేది, ఇకనైనా మేల్కొని మరో ప్రాణం పోకుండా చూడాలి, ఘటనా స్థలంలోకి సీఎం వచ్చి ఉంటే బాగుండేది, బాధితుల ఆర్తనాదాలు వింటే గుండె చెరువుతో వారి పట్ల ప్రభుత్వ మానవతతో స్పందించాలి, భారత కుటుంబాలకు 25 లక్షలు పరిహారం ఇవ్వాలి, సరే బాధిత కుటుంబాలకు 25 లక్షల పరిహారం ఇవ్వాలి. మాజీ మంత్రి BRS working president KTR. Gulzar house బాధిత కుటుంబాల పరామర్శ. నిన్న ఏదైతే అగ్ని ప్రమాదం జరిగిందో అక్కడ కేటీఆర్ సందర్శించి వాళ్ళను ఆదుకోవాలి, తర్వాత అందాల పోటీలైనా వీళ్ళని కూడా పట్టించుకోవాలనే విధంగా ఇక్కడ స్టేట్మెంట్ మాట్లాడడం జరిగింది. 529 రోజుల్లో కాంగ్రెస్ పాలనలో అన్నదాతల మరణ మృదంగం, సగటు రోజుకు రైతు బలన్మరణం, సోమవారం మరో ఇద్దరు ఆత్మహత్య, దిగుబడి లేక ధర రాక పత్తి రైతు సూసైడ్, రింగ్ రోడ్లో భూమి పోతున్నదని మరొకరు, ఆదిలాబాద్ సిద్దిపేట జిల్లాలో విషాదం. సో ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా కానీ రైతు ఆత్మహత్యలు ఆగటం లేవని చెప్పేసి ఇక్కడ మనకు నమస్తే తెలంగాణ ఇక్కడ ఇవ్వడం జరిగింది. చివరిగా ఉద్యోగులను అవమానిస్తారా, ప్రభుత్వ సొమ్ము దోసుకున్నట్లు చిత్రీకరించిన దుర్మార్గం టీఈసీసీ. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై వైఖరి సిగ్గుచేటు, రిటైర్డ్ ఉద్యోగులకు బెనిఫిట్స్ అందించాలి, దాచుకున్న డబ్బులను ప్రభుత్వం ఇవ్వట్లేదు, జూన్ 2లోగా స్పందించకపోతే పోరాటమే, తెలంగాణ ఉద్యోగుల సమన్వయ కమిటీ. సో తెలిసిందే మనకు ఏంటంటే ఈ జాబ్స్ రిటైర్డ్ అయిన వారికి బెనిఫిట్స్ అనేటివి బడ్జెట్ లేక ఇవ్వడం లేదని చెప్పేసి అని కోర్టు కూడా హైకోర్టులో కూడా కేసు దానికి కూడా విచారణ జరిగింది. సో ఆ విషయమే ఇక్కడ మనకు ఉద్యోగాలు అవమానిస్తారా, వాళ్ళకు బెనిఫిట్స్ వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పేసి ఇక్కడ మనకు వార్త రావడం జరిగింది. సో గృహహింస కేసును హైకోర్టు రద్దు చేయవచ్చా? ఓకే, ఇదే అండి ఈరోజు ముఖ్యమైన వార్తలు. సో ప్రతిరోజు ముఖ్యమైన దినపత్రికల నుంచి మీకు వార్తలు అందించడం జరుగుతుంది. దయచేసి కొత్తగా చూస్తున్న వారు మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయవలసిందిగా కోరుచున్నాము. Thank you అండి.